అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏం చేస్తున్నానంటే ఇంకా మా అమ్మోళ్ళకి ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. ఇంకా ఫ్రైడ్ రైస్ ఏంటంటే ఇంకా మా అమ్మోళ్ళు ఇంకా నైట్ అన్నం వండారు, బాగా కూడా వచ్చాడని ఇంక ఎక్కువ వండేసాం మేము. అది చాలా మిగిలింది. నాకు నా ఒటికైతే వండారండి. ఇంకా చూసారా ఇంత అన్నం మిగిలిపోయింది. ఇది వేస్ట్గా పారేయకుండా అయితే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. నేనైతే ఇంకా తినకూడదు, మా అమ్మ మా నాయనమ్మ కోసం అయితే చేస్తున్నానండి. ఎందుకంటే నాకు టైఫాయిడ్ ఉంది కదా, నెల దాకా వద్దు అంటున్నారు. నాకు ఇప్పుడు ఎన్ని 10 డేసే కదా అయింది, 10 డేస్ 10 8 డేస్ అవుతుంది వచ్చి. ఇంకా మందులు వాడుతున్నాను, తగ్గినట్టే ఉంది. కానీ నీసు అయితే ఇంకా తగలొద్దు, తినకూడదు అంటున్నారు. ఇంకా అందుకని చెప్పేసి అయితే మా అమ్మోళ్ళ కోసం టేస్టీ టేస్టీగా ఉండే ఫ్రైడ్ రైస్ అయితే కొత్తగా చేయబోతున్నానండి. ఇంకా సాసులు వేసేసి అయితే వాటిలో ఏమేమి వేస్తున్నాను అనేది అయితే ఇంకా మీకు చూపిస్తాను. ఇప్పుడు వాటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను చూడండి. అదిగోండి పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటో, అలానే పులావ్ దినుసులు, సోయా సాస్, మళ్ళీ దీన్ని వినీగర్ అనమాట, చిల్లీ వినీగర్, అలానే టొమాటో సాస్, అదే కిసాన్, అలానే పలావ్ దినుసులు, ఇంకా అలానే రైస్ అనమాట. ఇంకా ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను చూడండి. నాకు వచ్చినట్టు ఈ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను చూడండి. చూసి కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మామూలుగా చూసిన వాళ్ళైతే ఇంకా లైక్ చేయండి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ అయితే ఇంకా చేస్తాను చూడండి నా ప్రాసెస్లో. ముందైతే గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నా. ఇంకా బాండీ అయితే పెట్టుకున్న తర్వాత ఫ్రైడ్ రైస్లోకి తగినంత ఆయిల్. ఈ సాస్లో అయితే ఎప్పుడు లేదండి, గరం మసాలా వేసి చేసుకున్నాం. మొన్న అయితే ఈ డీమార్ట్లో కొనుక్కొచ్చాం కదా, అందుకని చెప్పేసి అయితే ఇంక వీటితో ట్రై చేస్తున్నాను ఎలా ఉండిద్ది అనేది మా అమ్మ వాళ్ళకైతే. పాప మా అమ్మలు వేసి పని అంతా చేసింది, మా నాయనమ్మ చేశారు. ఇంకా అన్నం ఉంది, కర్రీ ఉంది, అన్నీ ఉండి. కాకపోతే ఇంక అన్నం వేస్ట్గా పోయిద్ది అంటున్నారని చెప్పేసి అయితే మా మమ్మీ వాళ్ళ కోసం ఇది చేస్తున్నాను అనమాట ఫ్రైడ్ రైస్. కానిపోయిందని చెప్పి మరీ నీరసంగా ఉండకూడదు కదా, ఇంకా అటు ఇటు తిరిగితే ఏదో పని చేస్తూ ఉన్నాను. బాలింతలు అయితే పొగులు నిద్రపోకూడదు అంటున్నారు. నిద్రపోతే అదిగా మనకు టైఫాయిడ్ ఉంది, అదిగా నిద్రపోతే ఫీవర్ వచ్చిద్దని అయితే నిద్రపోవట్లేదండి. ఇంకేదో ఒకటి ఇలా వీడియో తీయటము లేదా బేబీని చూసుకోవటం ఏదో ఒకటి చేస్తున్నాను. మా అమ్మాయి అయితే పొగులు అయితే నిద్రపోయిద్ది, ఇంకేమీ ఇసుకీదు, గోల కూడా చేయదు. ఇంకైతే కాయిల్ అయితే హీట్ ఎక్కింది మాటలో కెమెరా ఫ్లిప్ చేస్తున్నాను. అయితే కొన్ని ఆనియన్స్ వేసుకున్నామండి, కొన్ని చేసుకున్నా, ఎందుకంటే నోటికి క్రంచీ క్రంచీగా తగిలినప్పుడు కొన్ని లాస్ట్లో వేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ముందు ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నా. మా అమ్మాయి కట్ చేసింది, కట్ చేయమంటే ఇంకా వీటితో పాటే కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నాం, అలానే టొమాటోస్ కూడా వేసేసుకున్నాం.
అయితే బాగా ఫ్రై చేసేసుకున్నామండి. ఈ ఫ్రై అవుతున్నప్పుడు మన పులావ్ దినుసులు, పులావ్ ఆకులు ఉంది కదండి, పులావ్ ఆకులు కూడా నాలుగు వేసుకున్నాం. రెండు గుడ్లు వేస్తున్నాం. ఇంకా ముందు నేను ఏం చూపించలేదు కదండి, ఎగ్ కర్రీ మాట చూసారు ఎంతలా ఉంది, దీంట్లో కొట్టేసుకున్నాం. మా అమ్మ సెల్ చూపిస్తుంది. ఎగ్ అయితే కొట్టేసుకున్నాం మొత్తం. ఏంది ఇది కాదు. ఒక ఎగ్ అయితే కొట్టాను, ఆ రెండో ఎగ్ కూడా కొట్టేసుకున్నా. వీటిని అయితే కదలకుండా ఇంతే ఉంచుతాం, ఎందుకంటే అప్పుడు పెద్ద పీసులు కట్ చేసుకుందాం కొద్దిగా.
ఏది మంట ఏది?
సిమ్లో పెట్టా. ఇంకోండి తుక్క తుక్కమంటుంది. ఇప్పుడు తిప్పుకున్నాం. మా అమ్మకి అయితే ఆకులు నచ్చలేదంట, తినేది మా అమ్మలు కాబట్టి మా అమ్మ కోసం రెండు ఆకులు తీస్తాను. ఇవి అయితే బాగా ఫ్రై అవ్వాలండి ఎగ్ అయితే.
సామాన్ మొత్తం ఆపడుతుంది కదా.
<laughs> సామాన్ ఇది అలానే కొంచెం టేస్ట్కి సరిపడంత, ఎగ్కి సరిపడంత సాల్ట్ వేసుకున్నామండి. సాల్ట్ వేసుకొని బాగా కలిపి ఇంకా క్యారెట్ అలానే క్యాబేజీ అన్నీ వేసుకోవచ్చు. మాకు అన్నీ ఇప్పుడు అవైలబుల్లో లేవు కాబట్టి ఇంకా టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకున్నాం. ఫ్రై అయిన దాకా కొద్దిగా మా చెట్టు అండి ఇది, కొద్దిగా కరివేపాకు కొంచెం వేసుకున్నా. వద్దులేరా, ఇదిగో దానం కోసుకొచ్చింది. సాంబార్ కొట్టానుక. చూసారు కదండి, మన ఎగ్ అయితే ఫ్రై అయింది, కడుగు అంటుతుంది. ముందు రైస్ వేసుకున్నా. ఇదేనంటే రాత్రి అన్నం మిగిలింది, పట్టుకోమ్మా.
దీంట్లోనే పసుపు, కారం, కొంచెం సోయా సాస్ కొంచెం వేసుకున్నాను, కొంచెం వినిగర్.
అప్పలు వేసి నువ్వు పోతా.
అలానే సాల్ట్ కూడా వేసుకున్నాం. వేసుకొని మొత్తం కలబెట్టేసుకోవాలి. మాదేది గ్యాస్ పై ఇదైతే పట్టుకొని మొత్తం అయితే కలబెట్టేసుకున్నాం. స్మెల్ మామూలుగా రావట్లేదండి ఇవన్నీ వేసేసరికి సాసులు.
నువ్వు బట్టలు బాడీ ఒకటి పడుతుంది.
బాండి పెట్టేస్తాను. కొద్దిగా వెనక్కి బండి రావాలి. ఇలా అయితే నా స్టైల్ అయితే చేస్తాను. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నాకు అది సాసులు ఉన్నాయి కాబట్టి ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. నువ్వు తినకూడదు, నోరు వస్తుంది చేస్తుంది నేనే కాబట్టి. అదిగోండి చూసారా కలర్ ఏ కలర్ అయితే వచ్చిందో. స్మెల్ మామూలుగా రావట్లేదు. అలానే వీటిపైన మన ఇవన్నీ కదా ఆనియన్స్ వేసుకుందాం. నోటికి బాగా తగులుతాయి అన్నమాట ఇవి. ఇయ్యాను. అలానే కొన్ని పచ్చిమిరకాయలు పంటికి బాగా తగులుతాయి. ఇంకా సాస్లు అవన్నీ వేసుకున్నాం కదా, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోద్ది. ఇంకా మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్టేనండి. గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. ఇంకా స్మెల్ మామూలు రావట్లా. ఇప్పుడైతే ప్లేట్లు వడ్డిస్తాను మా అమ్మ వాళ్ళకి. ఇదిగోండి ఫ్రైడ్ రైస్ అయితే చేశానమాట. ఇంకా మా అమ్మ వాళ్ళకి అయితే వడ్డిస్తాను. ఇంకా ఎందుకంటే సద్దన్నం మిగిలిందని చెప్పేసి అయితే ఇంక చేశాను. మా అమ్మలు చేయమంటే ఫస్ట్ మా అమ్మకి వేస్తాను. చూసారు ఎలా వచ్చిందో.
ఇంకా టమాటా సాస్ ఎందుకు వేయలేదంటే టమాటోస్ వేసాను కాబట్టి సాస్ అయితే వేయలేదు. భలేగా ఉండిద్ది తింటే.
సర్ది బోర్దా వాడాను.
అదిగో ఏందమ్మా,
సర్ది బోర్దా వాడాను సర్ది.
ఇది వచ్చేసి మా అమ్మకి. ఇంకా
దీనికి దానం చేసి
ఇది వచ్చేసి మా నాయనమ్మకి. నిద్రపోయింది అమ్మాయా?
చాలమ్మా.
తిను. ఫ్రైడ్ రైసా ఫ్రైడ్ రైసా అంది మా నాయన. చాలా మిగిలిందని.
సర్ది బువ్వ వరదా పాడైపోయిద్దమ్మా అందుకుని అంటుంది.
తిని చూడు ఎట్టుందా, ఎట్టుంది కదా.
భలే ఉంది.
సాస్లో వేసేలేకి మా అమ్మ నీళ్ళు ఇది నేను ఇస్తా.
నాకు
నువ్వు చెప్పపోయాను కానీ నువ్వు కూడా
నేనంటే మీరు
మరి ఎట్ట నువ్వు తిని చెప్పు, నేను చూపాను కానీ.
బాగానే ఉంది.
భలే ఉంది మేము, సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా? ఇంకా మిగిలింది నేను తినకూడదు. సరేనని దీని మీద మూత పెట్టేసుకుందాం, మా అమ్మోళ్ళే తింటారు తర్వాత. మా అమ్మకి నేను బాగా నచ్చేలేకి మా అమ్మ దెబ్బ వేస్తుంది.
తింటాము తింటామా.
సర్ది వేస్ట్ పోకూడదు. చూసారు కదా నేను చేసింది అయితే అసలు సూపర్ కుదిరిందంటే మా అమ్మలు మొత్తం తినేసారండి. ఎప్పుడు అయిపోయింది. ఇంకా నాకు నోరు ఊరింది. ఇవన్నీ ఇంకా 2 మంత్స్ గట్టిగా పత్తి ఉంటే చాలు, మళ్ళీ బేబీకి అరగవు, అది కాక తినకూడదు. అన్నీ అర్థం చేసుకుని ఉంటాం. అసలు భలేగా వచ్చింది. ఇంకా మీరు అంతే అంటారు బాగా రాపోయిన అనుకోవచ్చు. సార్ భలే కుదిరిందండి సాస్లో వేసి చేసేలేకి. నాకైతే అసలు భలే ఆనందంగా మా నాయనమ్మకు బాగా నచ్చేసింది. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేను చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైం బాగా సరి చేసుకుంటాను. సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.